ఈ లోకంలో అన్నింటికంటే విలువైనది, అన్నింటికంటే ఖరీదైనది మనము దేవుని ఎదుట చూపిస్తున్న మన విధేయత. ఈ ప్రపంచంలో అత్యంత ఖరీదైన విధేయత ఏదో తెలుసా? అది యేసుక్రీస్తు విధేయత. ఫిలిప్పు 2:8-10 వచనాల్లో చూస్తే యేసయ్య చూపించిన విధేయత కనిపిస్తుంది. యేసు విధేయత భయంకరమైన శిలువ మరణాన్ని సైతం ఓర్చుకున్నది. అదే విధేయత తన రక్తాన్నంతా మన కోసం త్యాగం చేసింది. అందుకే దేవుడు ఈ లోకంలో ఎవరికీ ఇవ్వని బహుమానాన్ని యేసయ్యకిచ్చారు. పరలోకంలో ఉన్న వారందరూ, భూలోకంలో ఉన్నవారందరూ, భూమి కింద ఉన్న వారందరూ ఆయన నామమెదుట ప్రతి మోకాలు వంగునట్లు అన్ని నామముల కంటే పైనామముగా దేవుడు ఆయన నామాన్ని హెచ్చించారు. ఇంత గొప్ప బహుమానము యేసయ్య చూపించిన విధేయత వలన పొందుకున్నాడు. విధేయత కలిగి జీవించడం చాలా కష్టతరమైంది. కానీ విధేయత వల్ల వచ్చే బహుమానాలు అత్యద్భుతంగా ఉంటాయి. మనం చూపించే కొద్దిపాటి విధేయత దేవుణ్ణి కదిలిస్తుంది. దేవుడు ఆ విధేయతను బట్టి మనకి గౌరవాన్ని, విడుదలను, విజయాన్ని ఇస్తుంది. అంత శక్తి కలిగినది విధేయత. అయితే ఏలియా ఎదుట ఎలీషా చాలా విధేయత కలిగి ఉన్నాడు. ఏలియా చేతుల మీద నీళ్లు పోయువానిగా ఎలీషా ఉన్నాడు. ఏలియా ఆరోహణమై వెళ్లే ముందు ఎలీషాను అడుగుతాడు, నీకేం కావాలో కోరుకోమని. అప్పుడు ఎలీషా అంటాడు, నాకు రెండు పాళ్ళ ఆత్మ కావాలి అని. అది చాలా కష్టతరమైంది. అయితే ఏలియా అంటాడు, అదొకవేళ దేవుని చిత్తమైతే నీకు వస్తుంది అని. కానీ దేవుడు ఎలీషా యొక్క విధేయతను చూశాడు. ఎప్పుడైతే ఎలీషా రెండు పాల ఆత్మని కావాలని కోరుకున్నాడో, ఎప్పుడైతే దేవుడు వచ్చి ఏలియాని కొనిపోయాడో, వెంటనే ఎలీషా మీదికి రెండు పాల ఆత్మలు వచ్చింది. విధేయత వలన వచ్చే బహుమానాలు అత్యద్భుతంగా ఉంటాయంటే ఇలానే ఉంటాయి. మనం చూపించే కొద్దిపాటి విధేయత మనకి చాలా గొప్ప గొప్ప బహుమానాలను ఇస్తుంది. కనుక ఈ రోజు నుండైనా మనము విధేయులుగా లేకపోతే ఈ రోజు నుండైనా విధేయత కలిగి జీవించడానికి ప్రయత్నిద్దాము. ప్రతి సమయంలో, ప్రతి స్థలమందు, ఎక్కడున్నా కూడా మనం విధేయత కలిగి జీవించడానికి ప్రయత్నిస్తే దేవుని గొప్ప గొప్ప బహుమానాలను, సంతోషంతో కూడిన గొప్ప ఆశీర్వాదాలను మనం పొందుకుంటాము. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.